నాగరత్నం 50 ఒక్కసారి, ఒకసారి నాగరత్నం 50, నాయర్ గారు 55, పంతులు గారు 60,
55, పంతులు గారు 60,
65,
నాగరత్నం 65, నాగయ్య 70, ప్రసాద్ 80, సత్యనారాయణ 85, అక్బర్ 90, సుందరం 95, నాయర్ గారు 100, 105 పంతులు గారు,
నాగయ్య 70, ప్రసాద్ 80, సత్యనారాయణ 85, అక్బర్ 90, సుందరం 95, 100, 105,
110.
120 నాగయ్య, 130,
నాయర్ 130 ఒకటోసారి,
140.
పంతులు 140,
ఏదో ఆడమండని పాడుకుంటున్నాను, వదిలేయకూడదు. ఊరికే పైకి పైకి రాకపోతే
అవసరం అలాంటిది.
నీకంటే నాకే అవసరం. 350.
నాగరత్నం 350 ఒకటోసారి, నాగరత్నం 350 రెండోసారి, 350 మూడోసారి.
అమ్మయ్యా,
నాగరత్నం, ఇక్కడ తెలిసిన వాళ్ళ చేత జామీన్ సంతకం చేయించు.
ఇక్కడ నాకెవరు తెలుసయ్యా?
తప్పదు, ఎవరో ఒకరు చూసుకో, లేకపోతే రేపే.
అమ్మో, డబ్బు నాకు చాలా అవసరం. జామీన్ కాగితం రేపు ఇప్పిస్తాను, ముందు డబ్బు ఇప్పించవయ్యా, చచ్చి నీ కడుపును పుడతాను.
నువ్వా? కుదరదు, జామీన్ ఇప్పిస్తేనే డబ్బు.
మరీ ఏమిటయ్యా మగమాటం లేకుండా? నేనేమైనా పరాయిదాన్నా? ఈ ఊరు వదిలి వెళ్ళిపోతానా?
అవన్నీ నాకు అనవసరం, రూల్స్ అంటే రూల్సే.
అంతేనంటావా? సరేరా.
చూడండి మిస్టర్ శివరాం, ఎవరన్నా పాత వాళ్ళు పాట పాడి ఉంటే 25 30 మనకు దక్కేది. ఈవిడెవరండి భూతంలాగా వచ్చి మొత్తం బాడీ ఒక్క నయా పైసా కూడా లేకుండా చెడగొట్టేసింది. చీ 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 చీ.
ఏమండి శివరాం గారు, చిన్న సహాయం చేసి పెట్టండి.
నమస్కారం అమ్మా.
నమస్కారం. ఈ జాయిన్ కాగితం మీద చిన్న సంతకం పారేయండి.
నేనా? నేను పెట్టను.
ఏంటంటే అలాగంటారు? మా గురించి బాగా తెలిసిన వారు రోజు మా ఇంటికి వచ్చేవారాయే, మీరే అలాగంటే ఎలాగండి?
నువ్వు కట్టకపోతే నా మర్యాద చుట్టుకుంటుంది, నేను కట్టాలి.
పర్వాలేదు పెట్టండి, ఆడపిలేదు నోరు తెరిచి అడుగుతోంది, కాదనకూడదు మగ పురుషుడు.
మీరు మగవారేగా,
తమకెందుకు వచ్చిందండి ఆ సందేహం?
మరి ఆ సంతకం అయితే మీరే పెట్టండి.
No no, I can't take risk.
ఆ ఘటన లాభం లేదు, ఆయన్ని ఒక పట్టుపట్టు చూడు.
బాబాబు మీకు తప్పదు.
తప్పదా? మరి నాకేమిస్తావు?
సాయంకాలం అమ్మాయి ఇంట్లో ఉండదు.
మీ అమ్మాయి ఇంట్లో ఉండదు, కానీ మా ఆవిడ ఇంట్లో ఉంటుంది. విషయం తెలిస్తే క్లోజ్, వీపులు ఇరగొడ్డమే. 25 రూపాయలు కావాలి పాల డబ్బా కోసం. ఇవ్వండి, ఏదో తర్వాత అడ్జస్ట్ చేస్తాను. లేదంటే I don't sign for you, that's all.
అలాగే తప్పకుండా.
ఇందాకేదో చుట్టు చిట్టు అన్నా
అబ్బి ఏం లేదండి, పెట్టండి.
ఉండవమ్మా.